ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan మరోసారి వార్తల్లోకెక్కారు. ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫోన్కు కూడా దూరంగా ఉన్నారు. కనీసం ముఖ్యమంత్రి సమాచారం ఇవ్వకుండా pawan kalyan సనాతన ధర్మం పరిరక్షణ కోసం దక్షిణ భారతదేశంలోని తమిళనాడు, కేరళ రాష్ట్రాలకు 3 రోజుల పర్యటనకు వెళ్లడము రాజకీయంగా చర్చనీయాంశమైంది. అయితే pawan kalyan గత కొద్ది రోజుల నుంచి ఏపీ రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. అధికారిక కార్యక్రమాల్లోనూ ఆయన పాల్గొనడం లేదు. అయితే ఆయనకు జ్వరంతో పాటు తీవ్రమైన నడుము నొప్పి ఉందని వైద్యుల సూచనల మేరకు ఆయన హైదరాబాద్లోనే విశ్రాంతి తీసుకుంటున్నారు. స్పాండిలైటిస్ తో బాధపడుతూ జ్వరం బారిన పడిన pawan kalyan కొద్దిగా తేరుకున్న వెంటనే సనాతన ధర్మయాత్ర పేరిట దేవాలయ సందర్శనకు వెళ్లారంటే ఎవరూ నమ్మడం లేదు. ఈ నెల 6వ తేదీన pawan kalyan మంత్రివర్గ సమావేశానికి హాజరు కాలేదు. అలాగే నిన్న కార్యదర్శులతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్వహించిన సమావేశాలకు కూడా దూరంగానే ఉన్నారు. తన శాఖలకు సంబంధించిన విషయాలను కూడా గత కొద్ది రోజుల నుంచి పట్టించుకోవడం లేదు. వాటన్నింటినీ పక్కన పెడితే ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా ఫోన్ చేసినప్పుడు ఆయన లిఫ్ట్ చేయకపోవడం కూడా రాజకీయంగా చర్చకు దారితీస్తుంది. ఇది కేవలం నలత వల్ల ఫోన్ లిఫ్ట్ చేయలేదా లేక కలత చెందారా అన్నది జన సైనికుల్లోనూ చర్చనీయాంశమైంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు pawan kalyan తో మాట్లాడేందుకు నాదెండ్ల మనోహర్ చేత ప్రయత్నించినప్పటికీ అది కూడా సాధ్యపడలేదు. నాదెండ్ల మనోహర్ ఫోన్కు కూడా ఆయన స్పందించలేదు. ఏదో తేడా కొట్టినట్లుంది. ఏపీ రాజకీయాల్లో ఏదో కాలిన కమురు వాసన వస్తోంది కూడా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. 3 రోజుల పాటు ఏకబిగిన తమిళనాడు, కేరళలో పర్యటించడం అంటే మామూలు విషయం కాదు. అన్ని దేవాలయాలకు వెళ్లాలంటే కేవలం విమానాల నుంచి మాత్రమే కాకుండా కొన్ని కిలోమీటర్లు రహదారిపైన కూడా పర్యటించాల్సి ఉంది. pawan kalyan వెంట ఆయన కుమారుడు అకీరానందన్, ఆనంద్ సాయిలు మాత్రమే ఉన్నారు. మరోవైపు కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి pawan kalyan ప్రధాన కారణం. చంద్రబాబు నాయుడు కూడా పవన్ కు మంచి ప్రయారిటీ ఇస్తున్నారు. అయితే కొన్ని విషయాల్లో పవన్ కు చికాకు తెప్పిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. షాడో సీఎంలుగా తయారయ్యి కొన్ని ఫైళ్లను కొందరు నడిపించడాన్ని pawan kalyan అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఇతర శాఖల మంత్రుల విషయంలో జోక్యం చేసుకోవడమే కాకుండా అధికారులు కూడా కొందరి మాటే వినడం, జనసేన నేతలను పట్టించుకోకపోవడం కూడా ఆయన కలత చెందడానికి కారణంగా తెలుస్తుంది. అందువలనే ఆయన జర్కివ్వడానికే pawan kalyan ఈ రకమైన వైఖరిని అవలంబిస్తున్నారా లేక నిజంగానే సనాతన ధర్మ యాత్రలో ఉన్నప్పుడు ఎవరితో మాట్లాడకూడదని భావించారా అన్నది తెలియాల్సి ఉంది. మొత్తం మీద ఏపీ కూటమి ప్రభుత్వంలో ఏదో జరుగుతుందన్న వార్తలు మాత్రం జోరుగా వస్తున్నాయి.